విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ప్రాంగణంలో బుక్ ఎగ్జిబిషన్ గురువారం ప్రారంభించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. రిపోర్ట్. విజయవాడ ఇందిరాగాంధీ మైదానం వేదికగా గురువారం సాయంత్రం 35వ పుస్తక మహోత్సవాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ పుస్తక మహోత్సవం 3.5 దశాబ్దాల మైలురాయిని దాటింది. ఏటా సంక్రాంతికి ముందు జరిగే విజయవాడలో జరిగే అతి పెద్ద పండుగ ఈ పుస్తక మహోత్సవం. విజయవాడ నగరం మధ్యలో ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానం వేదిక కావడంతో నిర్వాహకులు, పుస్తక ప్రియుల్లోనూ నూతనోత్సాహం సంతరించుకుంది. ఈ మహోత్సవంలో దాదాపు 300 వరకు ప్రచురణ సంస్థలు స్టాళ్లను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఈ నెల 12వ తేదీ వరకు రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషముల వరకు ఈ పుస్తక ప్రదర్శన కొనసాగుతుంది. పుస్తక ప్రదర్శనలోని స్టాళ్లలో ప్రతి పుస్తకంపై తప్పనిసరిగా 10% రాయితీ ఇస్తారు. పుస్తక ప్రదర్శనకు ప్రవేశం ఉచితం.